నమస్కారం తెలియజేస్తా ఉన్నాను. నిన్నటి రోజు దామోదర్ నేను ట్వంటీ సిక్స్ జనవరి తర్వాత సంగీత శ్రీనివాస్ జెండా ఎగరేసిన తదుపరి నేను వేములవాడ పోయే క్రమంలో ఒకటి రెండు అంశాలు మాట్లాడే ప్రయత్నం చేసింది. అప్పుడు నేను చెప్పడం జరిగింది, మనమందరం కూడా కూర్చొని చర్చించుకోవాలంటే మీతో మాట్లాడడం, మీరందరూ కూడా సమన్వయం చేసుకుందాం, ఎన్నికలు వస్తున్నాయి కాబట్టి అనేట ఒక ఆలోచనతోటి ఇప్పుడు అక్కడ ఫారిస్టర్ సంఘానికి సంబంధించిన పెద్దలతో కూడా మాట్లాడి రావడం జరిగింది. సో మీరు కూడా చాలా చక్కగా కొన్ని అంశాలు చెప్పిన సందర్భంలో సమయం ఎక్కువ లేదు కాబట్టి మీ అందరికీ సిరిసిల్ల పట్టణంలో ఉన్నటువంటి మీ అందరికీ కూడా ఒక విజ్ఞప్తి చేయడానికి కాంగ్రెస్ పార్టీ పక్షాన నాకంటే ముందు మాట్లాడిన మహేందర్ అన్న కూడా చెప్పడం జరిగింది, శ్రీనివాస్ గారు కూడా చెప్పడం జరిగింది. ఎన్నికలు రాబోతా ఉన్నాయి. ఈ మున్సిపల్ ఎన్నికల్లో సిరిసిల్ల జిల్లా కేంద్రం ఉన్నటువంటి ఈ మున్సిపల్ పాలక వర్గాన్ని ప్రభుత్వం కాంగ్రెస్ పార్టీ పక్షాన గత రెండు సంవత్సరాలుగా చేసినటువంటి సేవలను ఒకసారి గుర్తు చేసుకొని గమనంలోకి తీసుకొని మీ మద్దతును ఈ ప్రభుత్వానికి అందించి అత్యధిక స్థానాలు మున్సిపల్ కౌన్సిలర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి గెలిచి చైర్మన్గా కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి గెలవడానికి మీ అందరి సహకారం కావాలని ఈరోజు ఈ సమావేశం మేము కోరడానికి కోసం ప్రత్యేకంగా రావడం జరిగింది. మీ అందరూ కూడా ఒకరొకరు ఒక వంద మందితో సమానంగా నేను భావిస్తా ఉన్నా. మీ అందరూ కూడా ఒక వంద మందిని చైతన్యం చేయగల శక్తి ఉన్నటువంటి వాళ్ళుగా నేను భావిస్తా ఉన్నా. ఆసాములుగా మీరు చేపట్టేటువంటి కార్యక్రమంలో మీ కింద కార్మికులు అనేక మందిని సమన్వయం చేసుకుంటూ పని కల్పిస్తూ ప్రభుత్వానికి కార్మికుల మధ్యలో ఒక వారధిగా ఉండేటువంటి వ్యవస్థలో ఉన్నటువంటి మీ అందరికీ కూడా మీరంతా ఆందోళనలో ఉన్నప్పుడు పని కల్పించడానికి కార్మికులకు మీరు ఇబ్బంది పడుతున్నప్పుడు సిరిసిల్లాలో అటు కార్మికులు ఇటు ఆసాములు అటు యజమానులుగా మూడు విభాగాలుగా విభాగాలుగా ఉన్నటువంటి సందర్భంలో ప్రభుత్వం పక్షాన గత ప్రభుత్వం మాతో పని కల్పించుకొని పని చేయించుకొని బకాయి పెట్టిన డబ్బు రాక ఇబ్బంది పడుతున్న సందర్భంలో మళ్ళీ మా నేతన్నలకు నేత కార్మికులకు పని దొరుకుతుందా దొరుకుతుందా చెప్పిన ఆందోళనలో మీరు ఉన్నప్పుడు అనేక సందర్భాల్లో రవి గారు, రాజు గారు మీరందరూ కూడా మాతో కలిసి చర్చించినప్పుడు వేదిక మీద మహేందర్ రెడ్డి గారు కానీ ఇతర పెద్దలతో కానీ ఒకటే మాట చెప్పిన, మీకు భరోసా కల్పించినాం, ఈ ప్రభుత్వం మీకు అండగా నిలబడుతుంది, మీకు చేతి నిండా పని కల్పిస్తుంది, గత ప్రభుత్వం పెట్టిపోయిన బకాయిలు బాకీలు కూడా మేము చే ఇవ్వడానికి మీ వెంట ఉంటామని చెప్పినప్పుడు నమ్మకం కలగలేదు కొంతమంది నాయకులకు, నేతన్నలకు కానీ, యజమానులకు కానీ, ఆసాములకు కానీ, కార్మికులకు కానీ. కానీ గత ప్రభుత్వంలో యువరాజుగా వెలుగొంది సిరిసిల్ల ప్రజలకు నా చర్మం ఒలిసి చెప్పులు కుట్టించిన తక్కువైన మాటతో గెలుపొంది, కానీ మీకు బకాయిలు పెట్టిపోయినది మాట మూడు వందల కోట్లు. ఎందుకు పెట్టినోడు సమాధానం లేదు. రెండు వేల పద్నాలుగులో డెబ్బై ఐదు వేల కోట్ల అప్పు నుంచి రెండు వేల ఇరవై మూడు వరకు ఎనిమిది లక్షల కోట్ల అప్పు పోయిన పరిస్థితులలో మీకు మూడు వందల కోట్ల అప్పు ఉంచుకోవాల్సిన అవసరం ఏమొచ్చింది అనేది మీరు అర్థం చేసుకున్న సందర్భంలో
ఉమ్. బయట చూస్తున్నా సిరిసిల్ల. ఉమ్, చెప్తా.
రాష్ట్ర ధనాన్ని లూటి చేసినటువంటి వాళ్ళు తన చర్మాన్ని ఒలిచి మీకు చెప్పులు కుట్టించడం కాదు, ఈ ప్రాంత ప్రజలు ఆ పరిస్థితుల్లో నా దగ్గర ఉండాలని చెప్పి మీకు మూడు వందల కోట్లు తన దగ్గర బకాయి పెట్టుకొని పోయాడు. ఎందుకంటే మన జుట్టు నా నా మీ జుట్టు నా దగ్గర పెట్టుకొని ఆడించేటువంటి ఆట చేసే ప్రయత్నంలో భాగంగా ఆయన గెలిచిన కానీ ప్రభుత్వం ఓడిపోయిన తర్వాత ఈరోజు అసలు నిజం మీకు తెలిసిన తర్వాత మేము పాత బకాయిలు ఇప్పించినాం. ఈరోజు చేతి నిండా పని కల్పించే క్రమంలో ఇంతకుముందు మీ మిత్రులు చెప్పారు, ముందు అరవై నాలుగు లక్షల చీరలు అనుకున్నాం, ఇప్పుడు కోటి చీరల మీ చేతిని పని కల్పించే బాధ్యత ఎవరికి ఇచ్చినాం? మన సిరిసిల్ల నేతన్నలకి కార్మికులకి ఇచ్చే క్రమంలో జరుగుతున్నటువంటి తీరుతెన్నులు అక్కడ చెప్పారు. ఇప్పటివరకు నూట ఎనభై కోట్ల చీరల ఉత్పత్తికి సంబంధించిన సామర్థ్యం పనిచేసినాం. ఎనభై కోట్ల చిల్లర మాకు ఇప్పటికే వచ్చినాయి. ఎనభై కోట్లు ఎనభై కోట్ల రూపాయలు వచ్చినాయి. నూట ఎనభై కోట్ల చీరల ఉత్పత్తి సామర్థ్యం మేము చేసినాం. ఎనభై కోట్ల రూపాయలు మాకు మళ్ళీ ప్రభుత్వం ఇవ్వగలిగింది అని చెప్పాను. మన ఇంచుమించు ఫిఫ్టీ పర్సెంట్ కూడా ఇవ్వడం జరిగింది. దీనివల్ల మేము, మా పిల్లలు, మా కార్మికులు, మా ఆసాములందరం కూడా లబ్ధి పొందే విధంగా ఈ ప్రభుత్వం సహకరించి ఈ ప్రభుత్వానికి ధన్యవాదాలు చెప్పిన అక్కడ కూడా యాజమాన్యం చెప్పిన సందర్భంలో, ఆసాములు కూడా చెప్తున్న సందర్భంలో
హలో. ఆ, ఓ- ఓకే.
యార్న్ బ్యాంక్ వచ్చిన తర్వాత
ఉంది ఉంది ఉంది. కలవచ్చు.
యార్న్ బంక్ మీ మన ఈ ప్రాంత ప్రజల చిరకాల కోరిక యార్న్ బ్యాంక్.
ఓకే.
ఆ ప్రభుత్వంలో యువరాజు రెండో స్థానం ఎందుకు తీసుకున్నాడో అర్థం కాలేదు. ఈరోజు దామోదర్ చెప్పే అంశం యార్న్ బ్యాంకు ద్వారా యార్న్ తీసుకున్న ఎయిటీ ఫైవ్ పర్సెంట్ కూడా మనం డబ్బులు ఇచ్చినామని చెప్పని చెప్తా ఉన్నాం. అంటే పేదవారికి నూటికి ఎనభై ఐదు శాతం మనం డబ్బు ఇచ్చే అవకాశం కూడా చేసే సందర్భంలో. అందుకే మీ అందరు కూడా ఈరోజు ఈ వస్తున్నటువంటి ఎన్నికల్లో మీ అమూల్యమైన సహకారాన్ని, మీ అమూల్యమైన మద్దతును ఈ సిరిసిల్లకు సంబంధించినటువంటి పట్టణంలో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులకు ఇవ్వాలని చెప్పని కోరడానికి ఈరోజు మీ మధ్యలోకి వచ్చిన మాట సందర్భంగా చెప్తూ, ఆసాములు అంటే మీరు ఇరవై ఐదు వార్డులలో ప్రభావితం చేయగలుగుతారు. ఇరవై ఐదు వార్డులలో కూడా మీరు ప్రభావితం చేసే శక్తి ఉన్నటువంటి వాళ్ళు కాబట్టి మీరు చక్కగా సమన్వయం చేసుకొని కాంగ్రెస్ పార్టీ అభ్యర్థుల విజయానికి దోహదపడే విధంగా తద్వారా తద్వారా ఈ ప్రభుత్వంలో సిరిసిల్లాలో మనకు పని కల్పించినందుకు కార్మిక వర్గము, ఆసాముల వర్గము, యజమాని వర్గం మన వెంట ఉంది. భవిష్యత్తులో ఇంకా మరింత మెరుగైనటువంటి పని కల్పించాలని చెప్పిన ఆలోచన గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి రావాలంటే ఈ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులు అత్యధికంగా గెలవాలని చెప్పేటటువంటి మాటను మీ ముందు చెప్పే ప్రయత్నం చేస్తూ, ఇప్పుడే చెప్పిన ఎవరి చేతిలో అధికారం ఎందుకు, మీరే రండి మున్సిపల్ చైర్మన్గా, కౌన్సిలర్గా పోటీ చేయడానికి కాంగ్రెస్ పార్టీ వేదిక అవకాశం ఇస్తుందని చెప్పిన మాట కూడా నిన్న అక్కడ యాజమాన్య సంఘం చెప్పడం జరిగింది.
హలో గురుగారు. గురుగారు, సిరిసిల్ల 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 అవును అవును బయలుదేరాను. వెళ్తాను.
ఇక్కడ కూడా ఇలా రవి రాజు బ్రహ్మాండంగా మాట్లాడతారు, రవి రాజు బ్రహ్మాండంగా మాట్లాడతారు. మీరే ఓ రెండు వార్డులు ఎంచుకుని మీ పోటీ చేద్దామన్న ఆలోచన మీకు ఎందుకు రాకూడదు, మీకు కూడా ప్రజలలో భాగస్వాములు ఎందుకు కావాలని ఆలోచన రాకూడదని చెప్పని మీరు మీరు ఆలోచించాలని చెప్పని సందర్భంగా వాళ్ళు ఇచ్చారు.
హలో అన్న, బయలుదేరినారా?
మీకు ఐదు యాభై కోట్లు చెప్పు, ఉన్నారు, మీరు పోటీ చేసి ఉన్నారు.
ఓకే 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 డైరెక్ట్ ఇటు టెంపులేగా.
అట్లా రెడీగా వచ్చారు.
ఓకే
మరి టికెట్ దరఖాస్తు పెట్టుకున్నావా?
ఓకే.
దరఖాస్తు పెట్టుకున్నావా?
హలో.
రెండు వందల కోట్ల పైచిలుకు డబ్బును మీ మీ ఖాతాలో మేము వేపించినామా లేదా? రేవంత్ రెడ్డి గారు మీకు సహకరించిందా లేదా? మిమ్మల్ని గుర్తించిందా లేదా? మాకు చేతింటి పని కావాలంటే చేతింటి పనికి పని పని కల్పించే క్రమంలో కోటి చీరల ఇందిరమ్మ మహిళా శక్తి చీరల ఆర్డర్ మీకు ఇచ్చిరా లేదా? మీరు నేస్తున్నారా లేదా? మరి ఇంత మంచి పనులు చేస్తున్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం మీ ఆశీర్వాదం ఇవ్వాలా లేదా? ఇవ్వాలంటే మీరు అందరూ కూడా మీ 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 వార్డులలో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి గెలిపించారా లేదా? ఒకరిని ఈరోజు ధార్మిక కార్మిక క్షేత్రం, కార్మిక రంగానికి చేతినిండా పని కల్పించడం పక్కన రాజనాలయంకు నూట యాభై కోట్లు కేటాయించి అక్కడ కూడా రాజనాలయంలో పనులు జరుగుతున్నాయా లేవా? ఎన్ని చక్కటి పనులు చేస్తున్న ఈ ప్రభుత్వం కండదండలు మనం అందించాల్సిన అవసరం ఉందా లేదా? అరే కింద పడిపోయినటువంటి వాళ్ళతో మనకే పని ఉంటున్నా. ఈరోజు ఇక్కడ పని కల్పించాలని చెప్పని మనం అటు ఇటు పోతే రేపు ఫలితం తేడా వస్తే మనం ఏమని అడుగుతామే? అది నువ్వు అనాలి, నీ అంటే వేరే ఇద్దరు అవుతుంది మళ్ళీ. ఇక ముంగట కెమెరాలు ఉన్నాయి, అవి చూసినావు గిట్లా అంటుండని చెప్పి ఒకడు మళ్ళీ తయారు చేస్తారు. మీలాంటి వాళ్ళు ఈ మాట అనాలి. ఏమంటుంటారు ఏమన్నా ఏ మొహం మళ్ళీ మొహం పెట్టుకోలేమని చెప్పి అన్నమాట. నేను నేను ఆ మాట అంటే తప్పు అవుతుంది. కాబట్టి దయచేసి మీరందరూ పెద్ద మనిషి చేసుకొని ఈ ఎన్నికల్లో ఇప్పుడు మేము అంటే ఏమో ఇలా కేటీఆర్ అంటే పడదేమో, బీఆర్ఎస్ పార్టీ అంటే పడదేమో అని మమ్మల్ని అంటొద్దు. కవిత ఏమంటుంది?
కవిత వాళ్ళ అక్కనే కదా, చెల్లెను, కవిత చెల్లె, కేసీఆర్ బిడ్డ, కేటీఆర్ చెల్లె. ఏమంటుంది చూస్తున్నారు కదా. అవును, అవినీతి అక్రమాలు జరిగిన మాట వాస్తవమే, భూ కబ్జా జరిగిన మాట వాస్తవమే, మా అన్న కూడా సంబంధం ఉంది, తమ్మిడిహట్టి దగ్గర నుంచి మేడిగడ్డకు తీసుకుపోవడం తప్పే, శ్రీ జూరాల నుంచి శ్రీశైలం తీసుకుపోయి డిజైన్ మార్చడం తప్పే, అందులో అవినీతి అక్రమాలు జరిగినాయి, అందులో హరీష్ రావు వాటా ఉంది, మా అన్న వాటా ఉంది అని నూటికి నూరు రూపాయలు బల్ల గుద్ది చెప్తుందా లేదా కవిత?
హలో హలో. ఇచ్చేసి పొన్నం సార్ బయలుదేరారట, చింతకుంట దాటిండట. పొన్నం సార్ చింతకుంట దాటిండట, పది నిమిషాలు. వస్తాం వస్తాం.
మనమంటే రాజకీయ ఆరోపణ. ఇప్పుడు ఆ ఇంట్లోకే అంటున్నట్టు వాస్తవం జరిగినట్టు కదా. ఈరోజు ఫోన్ ట్యాపింగ్ జరిగిన అంశంలో చూడండి, మనమంటే ఎక్కడ జరిగింది ట్యాపింగ్ అన్నారు. సినిమా తారలు, జడ్జీలు, వ్యాపార వర్గాలు, భార్య భర్తలు మాట్లాడుకున్న మాటలు కూడా విన్నటువంటి నీచ సంస్కృతి ఈరోజు బీఆర్ఎస్ పార్టీ. సరే, మనం అంటే మళ్ళీ రాజకీయ ఆరోపణలు, ఈర్ష్య, ఎక్కడుంది వాస్తవం అన్నారు. కవిత అందా లేదా? ఏంద్రాబాయి తమ్ముడు అన్న, నీ సొంత బాబు ఫోన్కు ట్యాప్ చేసినట్టు నా ఫోన్కు ట్యాప్ చేసిన కవిత చెప్ప చెప్పక చెప్పినట్టే లేదా? అంటే కేటీఆర్ గారు సొంత చెల్లి ఫోను, బాబు ఫోనే ట్యాపింగ్ చేసి విన్నాడు అంటే ఈరోజు ఇంతకు మించి ఆధారాలు ఏమున్నా ఉంటున్నా? ఇంకా ఆ పార్టీతో మనం పోవాల్సిన అవసరం ఏముందో అంటున్నా. మీకు విశ్వాసం కల్పించినాం మేము, మీకు పని కల్పిస్తున్నాం, మీలో నమ్మకం కల్పించినాం. అలాంటి పార్టీ కాడ పాలకవర్గం రావాలా వద్దా? రావాలంటే మీరు అందరూ కూడా కాంగ్రెస్ పార్టీకి చేతులు ఇవ్వాల్సిన అవసరం ఉందా లేదా అని అడుగుతున్నా. ఆ రోజు అమెరికా నుంచి వచ్చిన కవిత ఒక మాట అన్నది, కేసీ my dear daddy అని ఒక లేఖ రాసినప్పుడు మా కేసీఆర్ చుట్టూ దయ్యాలు చేరినాయి అని చెప్పని పేరు చెప్పండి, ఇన్ని రోజులు చెప్పారు, కానీ ఇవాళ చెప్పింది ఇప్పుడే. మొదటి దయ్యం సంతోషరావు అట, మరి రెండో దయ్యం హరీష్ రావు అని చెప్తుందేమో, మూడో దయ్యం ఇక్కడ ఉందని చెప్తుందేమో కేటీఆర్ అంటే నేనేమంటే వాళ్ళ కుటుంబమే చెప్తుంది. కాబట్టి ఈ పరిస్థితులలో మీరు పెద్ద మనిషి చేసుకో. అందుకే ఇంతకుముందు ఎందుకు బీజేపీ కోటేయాలి, ఎందుకు బీఆర్ఎస్ కోటేయాలి, కార్మిక రంగానికి వాళ్ళు చేసింది ఏంది? అందుకే కాంగ్రెస్ పార్టీ ఎందుకు ఓటేయాలంటే కార్మిక రంగం శ్రేయస్సు కోరుతుంది, కార్మిక రంగానికి చేతి మీద పని కల్పిస్తుంది, ఆసాములకు యజమానులకు కార్మికులకు సంబంధించి ఇబ్బంది లేకుండా చేస్తున్నటువంటి రేవంత్ రెడ్డి సర్కార్కు అండదండలు అందించాల్సిన బాధ్యత ఉంది. కాబట్టి మీ అమూల్యమైన సహకారాన్ని, మద్దతును నూటికి నూరు రూపాయలు అందించండి. ఇప్పుడే నేను నేను ఒక మాట అంటే మీరు పోటీ చేస్తే తప్ప మీ దగ్గర నుంచి ఒకరు పోటీ అంటున్నారు, ఆయనకు నిలబడండి అండగా, తప్పనిసరిగా మీ మీ వెంట నిలబడతారు మాట సందర్భంగా నేను తెలియజేస్తూ, మేము పోయిన తర్వాత మళ్ళీ మీరు ఉర్బన్ వాళ్ళు కాకుండా కొంచెం కూర్చొని చర్చించుకొని సమన్వయం చేసుకొని ఈ ముప్పై తొమ్మిది వార్డులలో మీ ప్రభావితం చేసే శక్తి ఉన్నటువంటి వాళ్ళు మీరు ఎవరెవరు ఈ ముప్పై తొమ్మిది వార్డులు ఒక కమిటీలు వేసుకోరు. ఆ కమిటీలు వేసిన మేరకు మాకు ఇవ్వండి, మేము వారితో మాట్లాడతాం. మీరు తొమ్మిది ముప్పై తొమ్మిది వార్డులలో మీకు ఇరవై వార్డుల ప్రభావితం చేసే శక్తి ఉందా, పదిహేను వార్డుల ప్రభావితం చేసే శక్తి ఉందా, ఆ కమిటీలు వేసుకొని మాకు ఇచ్చినట్టయితే మా జిల్లా కాంగ్రెస్ కమిటీ మీతో, పట్టణ కాంగ్రెస్ కమిటీ మీతో సమన్వయం చేస్తుంది, మీకు బాధ్యతలు ఇస్తుంది. మీరు ఆ బాధ్యతల ప్రకారం ఆయా వార్డులో రేయి బౌలు తిరిగి ఈ పది రోజులు మీరు బాగా ఈ పది రోజులు మీరు మాకు సమయం కేటాయించండి. ఈ రెండేళ్ళ మీకు సమయం కేటాయించడం లేదు, మీరు వచ్చినప్పుడు సమయం కేటాయించారు కదా. ఈ పదకొండు బహుశా నోటిఫికేషన్ వస్తుంది, రాత్రి పది గంటలకు వచ్చిన సమయం కేటాయించినాం. ఈ పదిహేను రోజులు మీరు మా కోసం, తర్వాత ఐదేళ్ళు మేము మీకోసం. ఈ ఎలక్షన్లో మీరు మద్దతు ఇవ్వండి, మీ సహకారం ఇవ్వండి, మా అభ్యర్థులు గెలిపించండి. అందరి పేరు పేరు నమస్కారం. కాంగ్రెస్ పార్టీకి ఎందుకు ఓటేయాలి? ఈ మూడు అంశాల మీద చర్చ జరుగుతాయి. నేనేమంటున్నా, కాంగ్రెస్ పార్టీ అధికారం ఉంది, రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి ఉన్నాడు, మన చేతి నిండా పని కల్పించే ప్రయత్నం చేస్తున్నటువంటి ఈ ప్రభుత్వానికి ఆశీర్వాదం ఇద్దామా? ఏం పట్టించుకొని కార్మిక రంగాన్ని, ఆసామి రంగాన్ని పట్టించుకొని భారతీయ జనతా పార్టీకి, భారత రాష్ట్రానికి అవకాశం ఇద్దామని ఆలోచన మీరు చేసినట్టయితే, చేతి నిండా పని కల్పించినటువంటి రేవంత్ రెడ్డి గారి సర్కారు కూడా ఒక అవకాశం ఇవ్వడానికి ఎక్కువగా ఆలోచన ఉండేటువంటి సందర్భం వచ్చేటువంటిది. పేదలకు ఈరోజు రేషన్ కార్డు ఇచ్చినాం, పేదలందరికీ సన్నబియ్యం ఇస్తున్నాం, పేదలు రెండు వందల యూనిట్లు కాల్చి కరెంటు కాల్చుకున్న వారికి ఉచితంగా ఇస్తున్నాం, ఆడపిల్లలు ఆర్టీసీ బస్సు ఎక్కితే ఉచిత ప్రయాణం చేసే కార్యక్రమాలు, పేద వర్గాలకు ఉపయోగపడే అనేక చక్కటి స్కీములు, పథకాలు ప్రారంభమైనటువంటి రేవంత్ సర్కారు అండగా నిలబడడానికి కోసం చేసే ప్రయత్నంలో ఈరోజు ఇక్కడ ఏదైతే గత ప్రభుత్వం రెండో స్థానం అతని యొక్క ఆలోచనతో మీ అందరూ కూడా తెలుసు.
హలో. పొన్న చింతకుంట దాటిన ఆల్రెడీ.
అసలు బీఆర్ఎస్ ఎక్కడ ఉందన్న ఇక రాష్ట్రంలో? రెండు వేల ఇరవై మూడులో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత జరిగినటువంటి లోక్సభ ఎన్నికల్లో బీఆర్ఎస్ పార్టీ జీరో అయిందా లేదా?
గౌడ సత్రం పోయి అక్కడ ఫ్రెష్ అప్ అయ్యి వచ్చేస్తాడు. పెట్టేస్తా మెసేజ్, మన వాళ్ళకి మెసేజ్ పెట్టు. ఓకే, పెట్టు పెట్టు.
జీరోకు పరిమితమైంది కదా.
తొందర నాలుగు గంటల.
తర్వాత కంటోన్మెంట్ ఎన్నిక జరిగింది. ఏ ప్లేస్ తెలుసా మీకు? అక్కడ థర్డ్ ప్లేస్. జూబ్లీహిల్స్ ఎన్నికలు వచ్చినాయి, జంపల్లి జడ్సన్కి వెళ్తామని ఇరవై నాలుగు వేలతో ఓడిపోయారు. మన సర్పంచ్ ఎన్నికలు వచ్చినాయి, రాష్ట్ర వ్యాప్తంగా సిక్స్టీ ఫైవ్ పర్సెంట్ ప్రజలు కాంగ్రెస్ పార్టీకి అవకాశం ఇచ్చారు. ఎందుకు? ప్రభుత్వం ద్వారా వస్తున్న చక్కటి సంక్షేమ కార్యక్రమాలు మాకు అందుతున్నాయి కాబట్టి మా దీవెనలు ఈరోజు ఈ రాష్ట్ర ప్రభుత్వానికి ఇస్తున్నారని చెప్పని ఇస్తున్నారు. రేపు సిరిసిల్ల ప్రజలు కూడా, సిరిసిల్లాలో సంక్షేమం పొందుకుంటున్నటువంటి ప్రజలు కూడా కాంగ్రెస్ పార్టీ పాలక వర్గం రావాలని కోరుకుంటున్నారు. అందులో మీ తోడ్పాటు ఉండే విధంగా ఉండాలని చెప్పని నీ కోరడానికి మీ మధ్యలోకి వచ్చిన తప్పనిసరిగా మీరు చక్కటి సమన్వయంతో ఆలోచనతోటి ఈ సిరిసిల్లాలో ప్రతి వార్డులో కూడా మన దగ్గర పనిచేస్తున్నటువంటి, మనతో పనిచేసేటువంటి, మనతో స్నేహితులు అందరి యొక్క కార్మిక వర్గానికి సంబంధించిన అందరికీ కూడా మీరు సంప్రదింపులు జరిపి మీ మీ వార్డులలో చేతి గుర్తుకు సంబంధించిన అభ్యర్థులు గెలిపించి తద్వారా మున్సిపల్ను సిరిసిల్ల మున్సిపల్ కాంగ్రెస్ పార్టీ కైవసించే విధంగా మీ సహకారాన్ని అందించవలసింది మీ అందరూ కూడా పేరు పేరు ఇక్కడ విజ్ఞప్తి చేస్తూ, మీరు ఆందోళన ఉన్నప్పుడు నేను ఒక్కటి విజ్ఞప్తి చేస్తా ఉన్నా, నా దగ్గరికి రాత్రి పదకొండు గంటల వరకు కూడా మీరు వచ్చారు.
హలో అన్నా. అదే పొన్నా సార్ చింతకుంట దాటినాడు తెలిసిందా? మేము కూడా వెళ్తున్నాం సిరిసిల్ల. సత్రం పోతాడు గౌడ
గంటల కొద్దీ మీతో కూర్చొని చర్చించిన, గంటల కొద్దీ మీతో కూర్చొని చర్చించిన సందర్భంలో మీ ఆవేదన అర్థం చేసుకొని మీ ఆవేదనకు అనుగుణంగా రాష్ట్ర ప్రభుత్వం గారు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి ద్వారా మీకు నూటికి నూరు శాతం పని కల్పించిన లేదా దయచేసి గమనించమని కోరుతున్నా, ఆలోచన చేయమని కోరుతున్నా.
మేము కూడా వస్తాం.
మరి నూటికి నూరు శాతం పని కల్పించినటువంటి ఈ ప్రభుత్వానికి అండగా నిలబడదామా? గత ప్రభుత్వంలో మనల్ని మోసగించి మోసపో మోసగించి మనకు డబ్బులు ఇవ్వకుండా ఎగ్గొట్టిపోయినటువంటి వారికి మనం మద్దతు ఇద్దాం, ఆలోచన చేయవలసి కోరుతున్నా. ఆ ప్రభుత్వం మీకు బాకీ పెట్టిపోయిన రెండు వందల డెబ్బై ఐదు కోట్లు ఇప్పించడం లేదా? మరి సపరేట్ మీ అందరూ ఆసాములు కాదా? మీ మీ ఖాతాలో డబ్బులు వాళ్ళే పడ్డాయలే వాళ్ళు, మళ్ళీ మీరు తిరిగి ఇచ్చినట్టు వాళ్ళకి కరెక్ట్.